రండి మేజర్ గారు రండి. ఓట్లు అడుక్కొని అడుక్కొని బాగా అలసిపోయినట్టున్నారు.
మజ్జిగ తీసుకోండి.
నాకెందుకే మజ్జిగ, వేడివేడిగా ఉపన్యాసాలు ఇచ్చొచ్చాడు. బాగా వేడి చేసి ఉంటుంది వాడికి.
వేడి చేసి నేనికి కాదండి, అక్కడ పొద్దున్న నుంచి బాత్రూమ్కి వెళ్ళి వెళ్ళి ఇంకెళ్ళాక నన్ను నిలబడుతున్నాడు. ఇవ్వండి అమ్మా.
ఎరా, ఎమ్మెల్యే అవడం అంటే నువ్వు మేజర్ అయినంత ఈజీ అనుకుంటున్నావా?
వాడి గన్లో బుల్లెట్లు పెట్టినంత ఈజీ అనుకుంటున్నాడేమో ఓట్లు పడ్డమంటే.
ఏరా, నీకు ఒక్క ఓటైనా పడుతుందా?
ఈ ఇంట్లోనే నాకు 2 ఓట్లు పడతాయి. ఒకటి మా అమ్మది, ఇంకోటి నా చెల్లెల్ది.
అవును, ఇద్దరు వాడికే వెయ్యండి. తన ఓటు తప్ప రెండో ఓటు పడని మేజర్ సూర్య అని రేపు పేపర్లో హెడ్డింగ్లు పెట్టి రాస్తే అవమానం వాడికి కాదు, కన్నందుకు నాకు. నా నియోజకవర్గ ప్రజానికానికి నా హృదయపూర్వక నమస్కారం. నేనేంటో, నా రాజకీయ జీవితం ఏమిటో, నేను మీకు చేసిన సేవలేంటో మీ అందరికీ తెలుసు. రోడ్లు వేయించాను, స్కూళ్లు కట్టించాను.
అవునవును, రోడ్ల అకౌంట్ లో గెస్ట్ హౌస్ లోని, స్కూల్ అకౌంట్ లో స్టార్ హోటల్ కట్టించాడు. అల్లుడికి బాబు.
నా అనుభవం ముందు వాడి ఉడుకు రక్తం ఎంత. యుద్ధం జరిగేటప్పుడు లక్షల మందిలో ఒక్కడిగా వెళ్లి కాల్చడం కాదు రాజకీయం అంటే. లక్షల మంది కష్టాలు తూటాల్లా మీదికొస్తుంటే ధైర్యంగా నిలబడి సేవ చెయ్యడం రాజకీయం.
పాపం అలా సేవ చేసే ఇలా శవంలా తయారయ్యాడు.
ఎప్పటిలానే ఈసారి కూడా మీ ఓటుని నాకు వేసి గెలిపిస్తే ఇంటింటికి ఓ కలర్ టీవీ, ఇంటర్ పాస్ అయిన ప్రతి విద్యార్థికి కంప్యూటర్, ముసలోళ్ళకి కళ్ళజోడు చేతికర్ర, ఆడవారికి పట్టు చీర, బంగారు ముక్కు పుడక. అదే విధంగా ఎప్పటినుంచో పేద ప్రజలకి ఒక ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కట్టించాలన్నదే నా చిరకాలపు కోరిక.
ఏంటి, పేద ప్రజలకి ఎయిర్పోర్టా?
లండన్ వెళ్ళాలి కదా.
లండనా?
అదేనండి, పొద్దున్నే చెంబట్టుకు వెళ్తారు కదా.
చెంబా?
మీరు టిష్యూ పేపర్ వాడతారా?
కాబట్టి
ఇప్పుడు స్వతంత్ర అభ్యర్థి మేజర్ సూర్య మాట్లాడతారు.
ప్రియమైన ప్రజలకి నా నమస్కారం. మన రాష్ట్రంలో రాజకీయం ఎంత కరప్ట్ అయిపోయిందో చెప్పడానికి నిదర్శనం మొదటిసారిగా అది ఇండిపెండెంట్ గా పోటీ చేస్తున్న నేను గెలుస్తానో లేదో నాకే తెలియదు. ఒకవేళ గెలిస్తే వాళ్లకు ఉపయోగపడతానన్న ముందు చూపుతో నా నియోజకవర్గంలో ఉన్న ప్రముఖులందరూ నాకు ఫండ్గా, ఇన్ అదర్ వర్డ్స్ లంచంగా 80 లక్షలు ఇచ్చారు. అజయ్, అందులో పెద్ద మొత్తం 30 లక్షలు మన బుల్లబ్బాయి గారు ఇచ్చారు.
దండం పెడతామండి, ప్రజలు కొడతారు.
ఈ 20 లక్షలు ఇక్కడున్న బిల్డర్స్ అసోసియేషన్ ఇచ్చింది. ఈ 15 లక్షలు రైల్వే కాంట్రాక్టర్ మన జగన్ గారు ఇచ్చారు.
ఇవిగాక 6 లక్షలు మన రఘురాం గారు, అలాగే మరో 4 లక్షలు కృష్ణా మధు గారు నాకు ఇచ్చారు. ఒక ఇండిపెండెంట్ క్యాండిడేట్ అయిన నాకే ఇన్ని ముడుపులు ఇచ్చారంటే 25 ఏళ్లుగా వరుస విజయాలు సాధిస్తూ అది సీఎం రేసులో నెంబర్ 1 క్యాండిడేట్ గా ఉన్న బాలగంగాధర్ గారికి ఎంతొచ్చుంటుందో మీరే ఆలోచించండి. అలాగే ఏడీపీ ఏఆర్ఎస్ క్యాండిడేట్లకి ఎన్నెన్ని ముడుపులు అందుంటాయో మీరే ఆలోచించుకోండి. ఆ పూర్తి వివరాల్ని కర్ణుడంత ధాత్రగుణం ఉన్న మన బుల్లబ్బాయి గారు ఇప్పుడు మీ అందరికీ వివరిస్తారు. Sir please.
నమస్కారం. తమరికి 30 లక్షలు ఇస్తే పెద్ద ఆయనకి 3 కోట్లు ఇచ్చానండి. ఏడీపీ వారికి 2, ఏఆర్ఎస్ వాళ్ళకి 1 ఇచ్చుకున్నానండి.
నిన్ను అలా లాగకపోతే ప్రజలు వాళ్ళ కుర్చీలు పీకేస్తారు, వాళ్ళు వచ్చి నిన్ను పీకుతారు.
విన్నారుగా, ఈ దాతలు నాకు ఇచ్చిన చందాలతో ఓటుని 1000 చొప్పున కొనొచ్చు. నా నియోజకవర్గాన్ని వాల్ పోస్టర్స్ తో, వినైల్ పోస్టర్స్ తో నింపేయచ్చు. ఈ డబ్బంతా ఖర్చు పెట్టి నేను గెలవడానికి ఏదైనా చేయొచ్చు. కానీ నేను అలా చేయను. మన నియోజకవర్గంలో ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్లో ఇంతవరకు ఒక అంబులెన్స్ కూడా లేదు. అందుకే మన బుల్లబ్బాయి గారు ఇచ్చిన ఈ డబ్బుతో లేటెస్ట్ ఎమర్జెన్సీ ఎక్విప్మెంట్ తో ఫుల్లీ లోడెడ్ అంబులెన్స్ ఒకటి కొని ఆ హాస్పిటల్కి డొనేట్ చేసి మిగిలిన డబ్బుని ఆ హాస్పిటల్ అభివృద్ధి కోసం ఉపయోగించమని మన TV9 management కోరుతున్నాను. అలాగే మిగతా వాళ్ళు ఇచ్చిన ఈ డబ్బుని చిన్నపిల్లల హార్ట్ ఫౌండేషన్ కోసం, పేద పిల్లల చదువు కోసం, ఎయిడ్స్ బాధితుల కోసం, వృద్ధాశ్రమాల కోసం వినియోగించమని TV9 వారిని కోరుతున్నాను. మన దేశంలో ప్రజాస్వామ్యం మొదలయ్యాక ఇంతవరకు 60% లోపు మాత్రమే పోలింగ్ జరుగుతోంది. 100% జరగట్లేదు. దీనికి కారణం చదువుకున్న వాళ్ళు ఓటు వేయడానికి బద్దకించడమే. చదువు లేని వాళ్ళు రాజకీయ నాయకుల మాయమాటలు నమ్మి 100 నోటికి, సారా ప్యాకెట్లకి, చీరా జాకెట్లకి అమ్ముడు పోయి ఓటు వేయడం. ప్రతి ఒక్కరూ పాలిటిక్స్ అంటే మురికి గుంట, చెత్త కుప్ప అని లెక్చర్లు ఇస్తున్నారే కానీ అదే మురికి గుంట, అదే చెత్త కుప్పలో మనం కూడా బతుకుతున్నామని ఎందుకు తెలుసుకోలేకపోతున్నాం? చదువుకున్న ప్రతి ఒక్కడు నేను డాక్టర్ అవుతాను, సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవుతాను, ఆ తర్వాత ఫారెన్ లో సెటిల్ అవుతాను అని అంటాడే కానీ నేను ఒక పొలిటీషియన్ అయి ఈ దేశాన్ని బాగు చేస్తానని ఎందుకు అనడం లేదు? రాజకీయం అంటే వారసత్వం కాదు, పౌరసత్వం అని ఎందుకు ఫీల్ అవ్వట్లేదు? ఒక రాజకీయ నాయకుడు కోట్లు సంపాదించాడనో, విదేశాల్లో హోటళ్లు కట్టాడనో, లేకపోతే స్విస్ బ్యాంక్ లో అకౌంట్ ఓపెన్ చేశాడనో తెలిసిన రోజు వాడేదో సాధించినట్టు గొప్పగా మాట్లాడుకుంటున్నారు గానీ మా సొమ్ముని ఎందుకురా దోచుకుంటున్నావురా దొంగ నా కొడక అని ఒక్కడైనా నిలదీసి అడుగుతున్నారా? నేను అడుగుతాను. అందుకే ఈ పాలిటిక్స్ లోకి వస్తున్నాను. తిండి లేకుండా ఆకలితో ఒక మనిషి చచ్చిపోయాడు అని తెలిసిన రోజు ఈ ప్రపంచాన్ని నాశనం చేద్దామని ఒక గొప్ప కవి అన్నాడు. సో ఈ దేశంలో ఆకలి చావు లేకుండా చేయాలన్నదే నా ఆశయం. ఇకపై మీరెవరికి ఓటు వేస్తారో, ఎవరిని గెలిపిస్తారో మీ ఇష్టం. కానీ ఒక్క మాట ఆలోచించండి. Think before you act. Leadership is not a possession, it's an action.
మొన్న జరిగిన 12వ అసెంబ్లీ ఎన్నికల్లో ప్రస్తుత ఫలితాలు పరిస్థితులను బట్టి చూస్తే రెండు ప్రధాన పార్టీలు నువ్వా నేనా అన్నట్టు పోటీ పడుతున్నాయి. ఇప్పటి వరకు వెలువడిన 144 సీట్ల ఫలితాల్లో జేసీబీ పార్టీ 62 స్థానాలు గెలుచుకోగా ఏడీపీ పార్టీ 62 స్థానాలు గెలుచుకున్నారు. ఇక విజయవాడ పటమటలో ఏడీపీ పార్టీ అభ్యర్థి శ్రీ చంద్రశేఖర్
హలో, 2000 ఓట్ల మెజార్టీయా? Very good, very good. గంట గంటకి నాకు ఫోన్ చేస్తూ ఉండు.
20,000 ఓట్ల మెజార్టీతో గెలుపొందారు.
మావయ్య, పంజాగుట్ట సోమాజిగూడ ఏరియాల్లో అసలు మనకు పట్టేలేదు.
జేసీబీ అభ్యర్థి శ్రీ కృష్ణ 12,500 ఓట్ల ఆధిక్యంలో కొనసాగుతున్నారు.
అక్కడే 2000 లీడింగ్ అంటే ఇక మిగతా ఏరియాల్లో చించేసినట్టే.
ఆముదాల వలసలో ఇండిపెండెంట్ అభ్యర్థి కళ్ళు చిదంబరం 20,000 ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. అద్దంకి నియోజకవర్గంలో జేసీబీ మాజీ కన్వీనర్ శ్రీ బొంగరాల గంగరాజు గారు తన సమీప ప్రత్యర్థి ఏడీపీ అభ్యర్థిపై గెలుపొందారు. ఈయనకు ముఖ్యమంత్రి అయ్యే అవకాశాలు బలంగా కనిపిస్తున్నాయి. హిందూపురం నియోజకవర్గంలో మాజీ ముఖ్యమంత్రి హరిశ్చంద్ర ప్రసాద్ పరాజయం పాలయ్యారు. పాడేరు నియోజకవర్గంలో ఇండిపెండెంట్ అభ్యర్థి పెంటయ్య దొర రికార్డు మెజార్టీతో గెలుపొందారు. మాజీ విద్యాశాఖ మంత్రి శ్రీ బాలగంగాధర్ తన ప్రత్యర్థి తనయుడు అయిన స్వతంత్ర అభ్యర్థి మేజర్ సూర్య చేతిలో 90,000 ఓట్ల తేడాతో పరాజయం పాలయ్యారు.
Back to news. మన రాష్ట్ర 12వ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు పూర్తిగా వెలువడ్డాయి. ఎగ్జిట్ పోల్ సర్వేని నిజం చేస్తూ రెండు ప్రధాన పార్టీలు చెరి 144 స్థానాలు గెలుచుకున్నాయి. ఇప్పుడు గవర్నమెంట్ ఫామ్ చేయడానికి ఇండిపెండెంట్ గా విజయం సాధించిన 9 మంది అభ్యర్థులు ఏ పార్టీకి మద్దతు ఇస్తే ఆ పార్టీ గవర్నమెంట్ ఫామ్ చేస్తుంది. ఇక ఈ 9 మంది అభ్యర్థులు ఏ పార్టీకి మద్దతు ఇస్తారన్న విషయం రాష్ట్రమంతా చర్చనీయాంశమైంది.
ఇక్కడ స్పీకర్ ఫోన్ లో వినపడుతుంది, రిసీవర్ తల్ల కిందగా పెట్టి వింటే ఏం వినపడుతుందో విను.
మీ గోలాబ్ చెప్పేది వినండి. ఇక్కడ పార్టీ ప్రెసిడెంట్ నానా దుబ్బులు పెడుతున్నాడు. ముందు గవర్నమెంట్ ఫామ్ చేయడానికి ఆ ఇండిపెండెంట్ ని ఎలా కొనాలో చూసి.
అలాగే సార్, అలాగే అలాగే.
ఏడీపీ పార్టీ వాళ్ళు సూట్ కేసులతో బయట వెయిట్ చేస్తున్నారేంటి?
అంటే క్యాండిడేట్ బాత్రూమ్ లోపల ఉన్నాడు.
ఏం చేస్తున్నాడు లోపల?
అయ్య బాబాయ్, లోపల నీళ్ళు అయిపోయినాయే. ఇదేంటి ఇక్కడ కూడా నీళ్ళు రావట్లేదా? మీరేంటి ఇద్దరు ఒకే పని వచ్చినారా? ఇద్దరు ఎలా కూకుంటారా? పైగా నీళ్ళు కూడా లేవు.
అది తెలిసే ఇది తెచ్చాం.
ఇదిగో సిగరెట్ పెట్టి, ఇదిగో అగ్గి పెట్టి, ఇదిగో న్యూస్ పేపర్, ఇదిగో టిష్యూ పేపర్. నీకు ఎప్పుడు ఏ ఇబ్బంది వచ్చినా మేము ఇలాగే ఆదుకుంటాం.
ఇదిగో నీ మద్దతు మాత్రం మా జేసీబీ పార్టీ.
అంటే బకెట్ టిష్యూ పేపర్ ఇచ్చి మద్దతు కొట్టేద్దామన్నా కుదరదు. ఇప్పుడు మనం చాలా డిమాండింగ్ లో ఉన్నాం. ఇదిగో బోల్డ్ ఖర్చు అవుద్ది.
ఎంత
ఎంత అంటే అవతల ఏఆర్ఎస్ వాళ్ళు ఫోన్ మీద ఫోన్ చేసి తినేస్తున్నారు. యువతల ఏడీపీ వాళ్ళు 10 కోట్లు పట్టుకుని పడిగాపులు పడుతున్నారు. మరి మీ సంగతి ఏంటి చెప్పండి. నన్ను ఒళ్ళిపోవాలి.
ఉండండి.
అమ్మో, 10 కోట్ల ఇదేం కోకుడా బాబు?
కుదరదంటే చెప్పు, నేను వెళ్ళిపోతాను.
ఉండమన్నుంటే మాట్లాడతాడు కదా.
మాట్లాడు, బేగ మాట్లాడా.
హలో,
ఏమండే, ఈ ఆముదాల వలస 10 కోట్లు అడుగుతున్నాడు.
ఏడ్చేళ్ళ గానీ ఆముదాల వలసలో వాడుకున్న 100 ఎకరాల పక్కన రింగ్ రోడ్డే ఇస్తామని చెప్పు.
రింగ్ రోడ్ హైదరాబాద్ లో కదా.
ఎక్కడైనా ఇచ్చాయా? రింగ్ రోడ్ అంటే జనానికి పిచ్చి.
రింగ్ రోడ్డా? మా ఊర్లో రోడ్డేనేట. ఇదిగా నన్ను చూడడానికి పక్కన కానీ వేరే రోడ్డు కాదు. అసలే బోల్ డిమాండింగ్ లో ఉన్నా. 10 కోట్లు ఇస్తారు వాళ్ళు పొమ్మంటారా?
సరే ఇస్తామని చెప్పేవయ్యా.
జనతా కాంగ్రెస్ పార్టీకి మా మద్దతు.
అదే సార్, మొన్న ఎలక్షన్ లో పార్టీ తెగ తిట్టారు కదా.
ఓహో అదా. అసెంబ్లీలో తిట్టుకునే ముందు అందరం కలిసి కాపీలు టీలు తాగుతామా? మరి హోలీ పండి కోళ్ళ మీద రంగులు వేసుకుంటామా? ఆ తర్వాత కడిగేసుకుంటాం కదా. ఇది అంతే. ఓ డేట్ చేసినా ఎయిట్ ఊసినా కడిగేసుకోగలిగిన వాడే అసలైన రాజకీయ నాయకుడు. అలా కడుక్కోవడంలో అనుభవజ్ఞులైన రాజకీయ ఉద్దండులు ఎందరో ఉన్నారు జేసీబీ పార్టీలో. మరి అందుకే
మీ చేతకంతనం చూశారుగా, కనీసం మిగిలిన ఆ ఇద్దరినైనా ఎలాగైనా పట్టుకోండి. అవసరమైతే హైదరాబాద్ మొత్తం కబ్జా చేసుకోమనండి.
Welcome back. ఈ ఎలక్షన్ లో మరో తాజా వింత మలుపు. సీట్లు సమానంగా రావడమే కాకుండా ఇండిపెండెంట్లు కూడా సమానంగా అమ్ముడుపోయారు. ఇక ఇప్పుడు మిగిలింది ఏకైక స్వతంత్ర అభ్యర్థి మేజర్ సూర్య. ఆయన ఏ పార్టీకి మద్దతిస్తే ఆ పార్టీ గవర్నమెంట్ ఫామ్ చేసే పరిస్థితి ఏర్పడింది. ఆయన ఏ పార్టీ వైపు మొగ్గు చూపుతారో వేచి చూద్దాం.
టికెట్ ఇవ్వలేదన్న కోపంతో మన పార్టీ నుంచి బయటికి వెళ్ళిపోయి ట్రైబల్ ఏరియాలో ఇండిపెండెంట్ గా పోటీ చేసి అత్యధిక మెజార్టీతో గెలిచొచ్చిన శ్రీ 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 పిడకల పెంటయ్య దొరగారికి స్వాగతం, సుస్వాగతం.
సరే సరే, మీరు కూర్చోండి.
సరే కూకుంటాను. మీ గొంతులో దూకి కూకున్నాను. మరి నాకేంటి? అడిగి మంత్రి కావాలి, ఇచ్చేస్తారేటి?
ఉండవయ్యా అడివాడా. చూడండి సార్, రేలంగి తంగిరాల సిద్ధాంతి గారి దగ్గర ముహూర్తం పెట్టించుకొచ్చి పొద్దు నుంచి ఇక్కడ పడిగాపులు కాస్తున్నాను. నా పోర్ట్ఫోలియో ఏంటో వెంటనే డిసైడ్ చేసేయండి. వెళ్ళి అభిషేకం చేయించుకోవాలి. గుడి మూసేసే టైం అయింది.
శ్రీ గుణదల సీతయ్య ఆర్థిక శాఖ మంత్రి అని చెప్పి నేను నేమ్ బోర్డు ఎప్పుడో రాయించి రెడీగా పెట్టుకున్నాను. కావాలంటే చూడండి. ఇప్పుడు నాకైతే ఏంటో చెప్పండి.
నువ్వు ఆర్థిక మంత్రి ఏంటి? ఆ పోస్ట్ అధిష్టానం నాకు ఇస్తానంటే 20 కోట్లు కుమ్మరించానయ్యా. ఇప్పుడు నా పొజిషన్ ఏంటి?
ఆపండియ్యా. వీధి కుళాయి దగ్గర ఆడవాళ్ళు తన్నుకున్నట్టు ఏమిటి గోల?
అరే, ఎవరికి ఏ పోర్ట్ఫోలియో ఇవ్వాలన్నా ముందు గవర్నమెంట్ ఫామ్ కావాలా? అసలు ఆ సూర్య వస్తాడో లేదో, వచ్చినా మనకు మద్దతు ఇస్తాడో లేదో అని టెన్షన్ తో నేసొస్తూ ఉంటే మధ్యలో మీ గోల ఏమిటయ్యా?
డెఫినెట్ గా ఆ సూర్య జేసీబీ పార్టీకి సపోర్ట్ చేయడు, మనకే సపోర్ట్ చేస్తాడు.
మిలిటరీ దొర, ఆగాగు. మిలిటరీ దొర, మిలిటరీ దొర, నువ్వు ఎమ్మెల్యే అయ్యావు, నేను ఎమ్మెల్యే అయ్యాను.
ఏం చేసి వస్తున్నావు అక్కడ?
ఒంటేలు పోచుకున్నా.
ఏం బాత్రూమ్కి వెళ్ళిపోయలేవా? అయినా చేతులు కడుక్కోలేవా?
మా అడవిలో పోచుకొని పోచుకొని ఇలా తుడుచుకోవడం అలవాటైపోయింది.
ఇప్పుడేం చేస్తున్నావు?
కింద కోక్కుంటున్నా.
పొద్దున్నుంచి చేత్తో ఏ ఏ పనులు చేశావు?
చాలా చోట్ల గోక్కున్నా.
నీ ఇష్టం వచ్చిన చోటల్లా గోక్కుని చేతులు కలుపుతావా? నీలాంటి సివిక్ సెన్స్ లేని వెధం వల్లే షేక్ హ్యాండ్ కాకుండా నమస్కారం పెట్టడం మన సాంప్రదాయంగా మారింది. అర్థమైందా? ఏ పెంటయ్య?
అదొరా.
అవును, నిన్ను జాతీయ గీత నేర్చుకోమన్నా నేర్చుకున్నావా?
జనగణమన.
దీన్ని ఎక్కడ పడితే అక్కడ పాడకూడదు, అర్థమైందా?
రామయ్య సూర్యరా, మా పార్టీకి పంపిస్తావో లేదో అని టెన్షన్ పడ్డా.
నేను మద్దతిస్తాను గాని నేను అడిగింది మీరివ్వాలి.
లోపల అన్ని మాట్లాడుకుందాం. నీకు ఎన్ని సీలు కావాలో చెప్పు, ఇమీడియట్ గా అరేంజ్ చేస్తాను.